Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి పొద్దున మన సబ్స్క్రైబరు ఒక కామెంట్ చేసినమాట. అతను వచ్చేసి అతని పేరు వీరబాబు. ఇతను ఏమడిగిందంటే Mahindra Alpha ఇరవై ఐదు మోడల్ తీసుకోవచ్చా చెప్పండి అని చెప్పేసి ఇవాళ ఈరోజు కామెంట్ చేసినమాట. అయితే ఇతను వచ్చేసి Mahindra Alpha auto తీసుకోవచ్చా, ఇరవై ఐదు మోడల్ తీసుకోవచ్చా అని చెప్పేసి అడిగిండు కదా. అంటే ఇప్పుడు వచ్చేసి అసలు బండ్లు Mahindra Alpha ఆటోలు మనం ఇప్పుడు నడిచే బండ్లు ఏంటంటే ఇంజన్లో ఇంజన్లలో మెయిన్ ఏ బండి తీసుకున్నా కానీ దానికి ఇంజన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి దాని ఇంజన్ అనేది ఇరవై ఐదులో ఏం కూడా చేంజ్ కాలేదనమాట. ఇది వచ్చేసి ఇంజను గత ఇరవై మోడల్లో ఇరవై ఇరవై ఒకటి మోడల్లో వచ్చిన B S six engine sensor engine నడుతుంది అనమాట. అందులో కూడా వచ్చేసి sensor engine first B S six వచ్చేసి తర్వాత వచ్చేసి అప్డేట్ అయింది, కొద్దిగా కొద్ది గొప్ప చేంజ్ చేసింది ఏంటంటే ఈ యొక్క సిక్స్ పాయింట్ టూ అనమాట. అదే ఇంజను ఇప్పుడు ఇరవై రెండు వేల ఇరవై ఐదులో కూడా నడుస్తుంది అనమాట. ఈ యొక్క బండ్లు వచ్చేసి తీసుకోవచ్చా అని చెప్పేసి అనుకుంటే మనం మన అప్పీ బండ్లు బిఎస్ సిక్స్ అయితే ఇంజన్ నైంటీ పర్సెంట్ చాలా కూడా ఆగినాయి అనమాట. అప్పట్లో ఈ Mahindra Alpha auto engine అనేది ఆగిన ఆగ ఆగలేదో మనకి తెలియదు అనమాట. ఎందుకంటే మన ఖమ్మంలో, మన తెలంగాణ ఖమ్మంలో ఈ యొక్క మహీంద్రా ఆటో షోరూమ్ అనేది లేదు. కాబట్టి నైంటీ పర్సెంట్ ఏంటంటే బిఎస్ సిక్స్ ఇంజన్ అన్నాక అప్పీకి మహీంద్రాకి రెండు కూడా గ్రూస్ ఇంజన్లే. ప్లస్ ఏంటంటే కొద్ది గొప్ప చేంజ్ ఉంటుంది అనమాట, తేడా అనేది నాకు తెలిసిన మట్టుకు సేమ్ టు సేమ్ ఉంటుంది అనమాట. గ్రూస్ ఇంజన్లు అనేవి అప్పి ఆటోలో కానీ కొన్ని అప్పి ఆటోలానే ఆగొచ్చు ఆగపోవచ్చు అనమాట. కాబట్టి మీరు కూడా ఈ యొక్క ఇరవై ఐదులో వచ్చిన మోడల్ గురించి తెలుసుకోవాలనుకుంటే, తీసుకోవాలా వద్దా అనుకుంటే ఏంటంటే మీరు ఎప్పుడైనా కానీ మీ దగ్గరలో ఏమైనా Mahindra Alpha showroom ఉంటే కనుక అక్కడ పోయి ఈ యొక్క ఆటోలను ట్రైల్ ఇచ్చి చూడండి, ఇంజన్లు ఎలా ఉన్నాయో కనుక్కోండి. లేదా మీ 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 ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క Mahindra Alpha auto అనేది ఎలా ఉంది, ఏమైనా ఆగుతుందా B S six engine six engine అని చెప్పేసి వాళ్ళని కనుక్కొని మీరు ఒక నచ్చితే తీసుకోండి, లేదు లేకుంటే లేదు. ఇంకోటి ఏంటంటే మన అప్పి ఆటోకే వైరింగ్ ట్రబుల్ వచ్చింది కానీ చెప్పేసి మహీంద్రాకి రాకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళది వీళ్ళది కొద్ది గొప్ప తేడా ఉంటుంది అనమాట, ఏదో ఒకటి విషయంలో, ఏదో ఒక పార్ట్ విషయంలో మాత్రం. కాబట్టి అప్పి ఇంజన్ ఆగిందని మహీంద్రా ఆగపోవచ్చు, ఆగొచ్చు, ఆగపోవచ్చు కూడా అనమాట. ఓకే, ఇంకోటి ఏంటంటే అప్పి అయినా కానీ మహీంద్రా ఆటో అయినా కానీ సెన్సార్ ఇంజన్ ఉన్న ఆటో తీసుకున్న వాళ్ళకి ఇంకొక ప్లస్ పాయింట్ ఉంటుంది అనమాట. అదేంటంటే ఒక Mahindra Alpha fans అనేది ఫ్యాన్ బేస్ అనేది ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క ఆటో సెన్సార్ ఇంజన్ తీసుకున్నప్పుడు మీకు రెండు ఆప్షన్ ఉంటుంది. అదేంటంటే బిఎస్ సిక్స్ ఇంజన్ ఉన్న వెహికల్ తీసుకున్నాక బండి అనేది ఏమైనా ట్రబుల్ ఇస్తే మాత్రం రన్నింగ్లో ఏమైనా ఎట్లా ఇంజన్ ఎట్లనే ఏమైనా సెన్సార్ ట్రబుల్ వచ్చో లేదా ఇంజన్లో ఏమైనా ట్రబుల్ వచ్చో ఇంజన్లో ఏమైనా ఇబ్బంది పెడితే మాత్రం మీరు మీ యొక్క సెన్సార్ ఇంజన్లకి ఈ యొక్క ఇంజన్ తీసేసి బిఎస్ అప్పి బిఎస్ ఫోర్ గ్రీవ్స్ ఇంజన్లో ఫిట్టింగ్ చేసుకోవచ్చు, సెట్ సెట్ చేసుకోవచ్చు అనమాట ఈ యొక్క వెహికల్కి. ఇది మీకు రెండో ఆప్షను. కాబట్టి Mahindra Alpha auto కంపల్సరీగా నాకు కావాలనుకుంటే మాత్రం కొత్త బండి తీసుకోండి. లేదు ఏదైనా కానీ అడ్జస్ట్ అడ్జస్ట్ అవుతా అనుకుంటే మాత్రం సెకండ్ హ్యాండ్ బండ్లు తీసుకోవచ్చు. లేకపోతే సెన్సార్ నాకు పెద్ద సమస్య కాదనుకుంటే మాత్రం ఈ యొక్క కొత్త బండి అనేది మీకు నచ్చితే తీసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.